హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారో చూద్దాము. సో వాళ్ళ మనసులో ఉన్న డీప్ ఫీలింగ్స్ మీ మీద ఏమున్నాయో చూద్దాం. సో ఫస్ట్ అయితే మీ పర్సన్ ఎనర్జీ చెక్ చేద్దాము అండ్ నెక్స్ట్ మీ ఎనర్జీస్ కూడా. సో ఇది అందరికీ వర్తిస్తుందండి, male, female, married, unmarried, lovers, extra relations. So మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ మిమ్మల్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and current energies and next action. So వాళ్ళు మీ రిలేషన్ని మేము మీ మీద చాలా టాక్సిక్ బిహేవియర్ చేసినట్టుగా కనిపిస్తుందండి. అంటే మిమ్మల్ని పట్టించుకోనట్టుగా కానీ, మిమ్మల్ని టాక్సిక్ బిహేవియర్గా అంటే గొడవలు, మీతో గొడవలు పడి మిమ్మల్ని విసిగించినట్టుగా కానీ, కొంతమంది అయితే ఆ ఎనర్జీ కనిపిస్తుంది. బట్ కొంతమంది ఏంటి అంటే అప్పుడప్పుడు మాట్లాడడం, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, సడన్గా వాళ్ళకి ఇష్టమైనప్పుడు వెళ్తారు, వాళ్ళకి ఇష్టమైనప్పుడు వస్తారు. సో ఆ విధంగా కూడా కనిపిస్తుంది. సో వాళ్ళు మీ రిలేషన్ని ఇంకా బ్యాలెన్స్ చెయ్యాలి అని అనుకుంటున్నారు. కాకపోతే వాళ్ళు మీ రిలేషన్లో ఉండడానికి ఏవో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు కూడా మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ ఏం బాగోలేదు అండ్ ఏంటో సాడ్గా భారంగా ఉన్నట్టుగా కనిపిస్తుందండి. వాళ్ళు మాత్రం చాలా సాడ్గా భారంగా ఉన్నారు. మీ రిలేషన్ని మీతో ఎండ్ చేసినట్టుగా వాళ్ళు మీతో చెప్పారు కదా. అంటే కొంతమంది ఏమన్నారంటే మీతో ఈ రిలేషన్ వద్దు, ఇంకా నీకు నాకు సెట్ కాదు, ఈ రిలేషన్ వర్కౌట్ అవ్వదని మీతో చెప్పుండొచ్చు. బట్ అదంతా టెంపరీగానే చెప్పారు. యాక్చువల్గా వాళ్ళకి ఈ రిలేషన్ ఇంకా వదులుకోవాలని అయితే లేదు, బట్ ఇంకా ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలనే ఉంది. కాకపోతే ఎవరో కానీ ఈ రిలేషన్లో బాగా హర్ట్ అయ్యారు. అది మీరు అన్న మాటలకి మీ పర్సన్ అయినా అయి ఉండాలి, లేదా మీ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేసి ఉండాలి. ఇక్కడ హర్టింగ్ వర్డ్స్, హర్టింగ్ సిచ్యువేషన్స్ అయితే జరిగాయండి. కొంతమందికి పోలీస్ కేసులు, కోర్టు కేసులు, డైవర్స్ కేసులు దాకా కూడా వెళ్ళాయి. అది కొంతమందికి లీగల్ దాకా వెళ్ళాయి. అది మనీ కానీ మాట్లాడుకున్న మాటలు, గొడవలు కానీ ఆ విధంగా కూడా వెళ్ళుండొచ్చు. కొంతమందికి అయితే అంతవరకు అయితే వెళ్ళాయి. కొంతమందికి నార్మల్గా మాటలు అయితే జరిగాయి, గొడవలు అయితే పడ్డారు. అంటే మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసే మాటలు అన్నాను, నాకు అవసరం లేదు, వద్దు అని. అండ్ ఇక్కడ కమిట్మెంట్ ఇవ్వలేదు, టైం ఇవ్వలేదు, కేర్ ఇవ్వలేదు, మీతో ఇంతకు ముందు ఉన్నట్టుగా ఇప్పుడు కూడా బాగోట్లేదు. సో ఆ విషయంలోనే మీ ఇద్దరి మధ్య కూడా కొన్ని డిస్కషన్ అండ్ కొన్ని ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగి ఉండాలి. సో ప్రస్తుతానికి మీ పర్సన్కి ఈ రిలేషన్ని వదులుకోవాలని లేదు, ఇప్పుడిప్పుడు కంటిన్యూ చేయాలని కూడా లేదు. ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారు, బట్ కంప్లీట్గా వదులుకోవాలని అయితే కనిపించట్లేదు. ఇంకా ఇంకా సాడ్గా ఉన్నారు. సో మిమ్మల్ని వదిలేసి వాళ్ళు హ్యాపీగా ఉండగలిగితే హ్యాపీగా ఉంటారు కదా, బట్ సాడ్గా ఉండరు. కానీ ఇక్కడ సాడ్గా కనిపిస్తున్నారు, చాలా భారంగా కనిపిస్తున్నారు. సో వాళ్ళకి ఇంకా మీతో కంటిన్యూ చేయాలని ఆశ ఉంది. మీకు దూరంగా ఉన్నప్పుడు వాళ్ళు హ్యాపీగా లేరు. సో ఎక్కడో కానీ మీ రిలేషన్లో మీకు బాగా వాళ్ళు కనెక్ట్ అయిపోయారు. మీ మధ్య ఫిజికల్ కనెక్షన్ ఉంటే కనుక దానికి వాళ్ళు బాగా కనెక్ట్ అయిపోయారు, అందుకే మీరు బాగా గుర్తొస్తున్నారు. సో ఫిజికల్ కనెక్షన్ లేకపోయినా కానీ మ్యాక్సిమం ఫిజికల్ కనెక్షన్ ఉంటుంది. ఎక్కడో లేని వాళ్ళకు కూడా ఏంటంటే ఆ ఫీలింగ్స్ అనేవి ఉంటాయి. సో ఇక్కడ రొమాన్స్ అనేది ఇంట్రెస్ట్ మీ మీద, ఇక్కడ మీ మీద మంచి అభిప్రాయం ఉందండి. అంటే మీ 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 ఇద్దరి మధ్య ఉన్న రొమాంటిక్ ఫీలింగ్స్ కానీ, మీ ప్రేమ కానీ, మీతో వాళ్ళకుంటే కంఫర్ట్ కానీ, మీరు వాళ్ళకి అన్నీ ఇచ్చే విషయంలో అంటే ఫిజికల్ నీడ్ కానీ, ఎమోషనల్ నీడ్ కానీ, ఎమోషనల్ సపోర్ట్ కానీ, మీ పర్సన్కి మీరు అన్ని సపోర్ట్లు ఇస్తూ ఉంటారు. మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తుంటారండి. వాళ్ళకి ప్రేమ ఉంది కానీ పైకి చూపించరు, చాలా సైలెంట్గా ఉంటారనమాట. మీ పర్సన్ బాగా సైలెంటర్, అంటే సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు, మాట్లాడరు, సైలెంట్గా ఉంటారు. ఎక్కువగా అంటే ఇప్పుడు ఈ కోపంలో ఈ సపరేషన్లో ఎక్కువగా సైలెంట్ని చూపిస్తూ ఉంటారనమాట. కానీ వాళ్ళకి మీతో ఉండాలి అనే కోరిక ఇంకా ఇంకా ఉంది, మీతో ఉండాలి అనేది ఉంది. ఎందుకంటే మీతో ఉన్న బాండింగ్ కానీ, మీతో ఉన్న రొమాంటిక్ కనెక్షన్ కానీ, మీరు చూపించే ప్రేమ కానీ వాళ్ళకి ఇంకా వదులుకోవాలనేది ఎక్కడో సక్సెస్ చేయాలనే కనిపిస్తుంది. కాకపోతే మీ ఇద్దరి మధ్య ఉన్న డిఫరెన్సెస్ ఉన్నాయి. వాళ్ళని వేరే వాళ్ళు కంట్రోల్ చేయడం కానీ, లేదా వాళ్ళ బిహేవియర్ సడన్గా చేంజ్ అవ్వడం కానీ, వాళ్ళు వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోయి మిమ్మల్ని బాధ పెట్టడం కానీ, మీ మీ ఇద్దరు మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకోవడం, వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండి వాళ్ళు ఈ విధంగా బిహేవ్ చేయడం, సో ఆ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకపోవడం, ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి ఇప్పుడు మిమ్మల్ని మీ దగ్గరికి రాకపోవడం, మ్యారీడ్ వాళ్ళైనా సరే వేరే వాళ్ళ మాటలు వినడము, ఫ్యామిలీ మాటలు వినడము, థర్డ్ పార్టీ మాటలు వినడము, మీ మధ్య గొడవల వల్ల దూరం అవ్వడము. సో ఏ రిలేషన్ అయినా సరే వేరే వాళ్ళ మాటల వల్ల, లేకపోతే వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయ్యో, లేకపోతే మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు, గొడవలు ఈ విధంగా కొన్ని కనిపిస్తున్నాయి. ట్రస్ట్ ఇష్యూస్, కొన్ని మాటలు అనుకోవడం, ఇవన్నీ మీ పర్సన్ మనసులో ఉన్నాయి కొన్ని. కానీ ఇవన్నీ ఉన్నా కూడా ఇంకా మిమ్మల్ని వదులుకోకూడదు అన్నదైతే కనిపిస్తుందండి. మీ మీ పర్సన్ మీ రిలేషన్లో మాత్రం రొమాంటిక్గా అండ్ ఎమోషనల్గా, ఫిజికల్గా, మెంటల్గా మీ పర్సన్ మీకు కనెక్ట్ అయ్యారు. ఏదో కొంత విధానంలో డెఫినెట్లీ కనెక్ట్ అయ్యారు. కాకపోతే వాళ్ళు ఎందుకు ఇలా దూరంగా ఉంటున్నారు అంటే వాళ్ళకి కంట్రోలిజం ఎక్కువ, అంటే కంట్రోల్ చేసుకుంటారు, వాళ్ళ ఫీలింగ్స్ని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటారు. మీ ఫీలింగ్స్ని మీరు కంట్రోల్ చేసుకోలేరు, అదే తేడా.
వాళ్ళేమో ఈజీగా వాళ్ళ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటారు హ్యాపీగా. నార్మల్గా అంటే వాళ్ళు హ్యాపీగా ఉన్నారా లేదా అని కూడా అవతల వాళ్ళకి తెలియదు, వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారేమో అనుకుంటారు. వాళ్ళు అంతగా నటించేస్తారు సొసైటీలో. అంటే వాళ్ళు ఏదో మీ మీద ప్రేమ లేనట్టు, వాళ్ళకి ఏ దిగులు చింత లేనట్టు ఉంటారు. అదర్వైజ్ వాళ్ళకు కూడా మీతో ఫీలింగ్స్ ఉంటాయి, మీ మీద ఫీలింగ్స్ వస్తే అవి కంట్రోల్ చేసుకోవాలి, మీ మీద ఎమోషన్స్ వస్తే అవి కంట్రోల్ చేసుకోవాలి, వాళ్ళకి కొన్ని కోరికలు ఉంటాయి అవి కూడా కంట్రోల్ చేసుకోవాలి. ఇవన్నీ వాళ్ళు కంట్రోల్ చేసుకుంటారు. ఎందుకు కంట్రోల్ చేసుకుంటారు అంటే వాళ్ళకు కూడా ఏదో మీ మధ్య జరిగిన గొడవలు, ఒకరికొకరు చేసుకున్న హర్టింగ్, మీ మీద కొంచెం కోపం ఉండడం, లేకపోతే మీ ఇద్దరి మధ్య డిఫరెన్సెస్ ఉన్నాయి కాబట్టి అలా ఉండడం, ఏవో కొన్ని భయాలు, మీ దగ్గరకు వస్తే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో, సొసైటీ, వాళ్ళ ఫ్యామిలీలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్, గొడవలు. సో ఇక్కడ మీ లైఫ్లోకి వచ్చేస్తే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది మెయిన్ ప్రాబ్లం అండి. కొంతమందికి ఆ ప్రాబ్లం ఉంది. అండ్ కొంతమంది తిరిగి మిమ్మల్ని నమ్మట్లేదు. అండ్ మీతో ఉంటే ఇలానే సిచ్యువేషన్స్ ఇలానే అవుతాయి, ఇలానే గొడవలు అవుతాయి, మీతో ఉంటే నాకు ఇలానే అవుతుంది అన్న థాట్లో కూడా వాళ్ళు ఉండి ఉండొచ్చు. మిమ్మల్ని నమ్మకపోవడం, సరిగా మీ మీద నమ్మకం లేకపోవడం, గొడవలు అవుతాయి ఏమనుకోవడం, ఆల్రెడీ జరిగిన గొడవల్ని ఇంకా మనసులో పెట్టుకోవడం, మీకు ఇక్కడ పూర్తిగా సపోర్ట్గా నిలబడలేకపోవడం, వేరే వాళ్ళ వల్ల మీకు సపోర్ట్గా నిలబడలేకపోవడం, అంటే వాళ్ళ ఫ్యామిలీకో థర్డ్ పార్టీకో భయపడి కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మీకు సపోర్ట్గా నిలబడకపోవడం వల్ల, ఏవో భయాల వల్ల మీకు సపోర్ట్గా వీళ్ళు నిలబడలేకపోతున్నారు. ఏవో ప్రాబ్లమ్స్ వస్తాయని ముందుగానే వీళ్ళు మిమ్మల్ని దూరం పెట్టడం, అది ఫూలిష్నెస్ అనమాట. ఏదో వస్తాయి ముందుగానే అని. బట్ ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఉండొచ్చు. బట్ వాళ్ళు ఇంకా ఆ డ్రామాలోనే ఉన్నారు, ఏదో ప్రాబ్లం వచ్చింది, ఏదో ప్రాబ్లం వచ్చింది అని ఇదిలోనే ఉన్నారు. కానీ ఈ రిలేషన్ని వదులుకోవాలని లేదు, మళ్ళీ యాక్షన్ తీసుకోవాలి అన్న రేంజ్లోనే ఉన్నారు. సో ఈ పర్సన్ ఇప్పుడు మెయిన్గా ఏమనుకుంటున్నారంటే కొన్ని డేస్ ఇలాగే ఉందాం, ఆ తర్వాత చూద్దాం, ఈ రిలేషన్ని మాత్రం వదులుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం వాళ్ళ కోపం తగ్గాకో లేకపోతే సిచ్యువేషన్స్ కూల్ అయినాకో మీ రిలేషన్లోకి అనేది డెఫినెట్లీ ఈ పర్సన్ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. డెఫినెట్లీ వస్తారండి ఈ పర్సన్, ఓకేనా? సో ఇప్పుడు ఎంత మూర్ఖంగా ఉన్నా, ఎంత సైలెంట్గా ఉన్నా ఈ పర్సన్కి ఇంకా రావాలనే ఉంది, చెప్తున్నాను కదా. సడన్లో ఈ పర్సన్కి సడన్గా చేంజ్ అనేది వస్తుందండి. ఎందుకంటే వాళ్ళు బాధ ఫేస్ చేస్తున్నారు, ఫీల్ ఫేస్ చేస్తున్నారు, కానీ పైకి మాత్రం చాలా ఇగో యాటిట్యూడ్ టన్నులు టన్నులుగా ఉంటుంది. అంటే ఇగో యాటిట్యూడ్ ఎక్కువ మీ పర్సన్కి, ప్రేమ ఉంటుంది కానీ ఇగో మాత్రం చాలా చాలా ఎక్కువ. పుట్టడమే ఇగోతో పుట్టినట్టుగా ఆ విధంగా, అంటే ఇగో వాళ్ళు ఫస్ట్ వాళ్ళకి ఫీలింగ్స్ ఉన్నా, ఇంట్రెస్ట్ ఉన్నా, ఏమున్నా వాళ్ళు ఏంటంటే కంట్రోలిజం ఎక్కువ. మీ కంట్రోల్ లేదు, ఆ ఎమోషన్స్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేరు, కంట్రోల్ చేసుకోలేరు. వాళ్ళు మాట్లాడకపోతే మీరు చేజ్ చేస్తారు, బెతంలాడతారు. కానీ మీ పర్సన్ ఏంటంటే వాళ్ళకి ఎమోషన్స్ ఉంటాయి, వాళ్ళు మీలాగే కదా, కానీ వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు. అదే మీకు వాళ్ళకున్న తేడా. అందుకే వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉండగలుగుతున్నారు, వాళ్ళని వాళ్ళు మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళలో ఇగో ఉంది, యాటిట్యూడ్ ఉంది, వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటున్నారు. అంతే స్ట్రాంగ్గా మీరు కూడా ఉన్నప్పుడే మీ పర్సన్ మీకు అట్రాక్ట్ అవుతారు. సో మీ పర్సన్ ఎలాగైతే బిహేవ్ చేస్తున్నారో వన్స్ మీరు కూడా అలాగే బిహేవ్ చేస్తే మళ్ళీ మీ పర్సన్ మీ వైపు తిరుగుతారు, అది మీరు ఆశ్చర్యపోయే విధంగా. So first self love important. మీరు మిమ్మల్ని లవ్ చేసుకుంటే మీ పర్సన్ కూడా అలాగే అట్రాక్ట్ అవుతారు మీకు.
అందుకే మీ ఎమోషన్ మీరు కంట్రోల్ చేసుకోవాలి, అంత చేజ్ చేయాల్సిన అవసరం లేదు. డెఫినెట్గా ఈ పర్సన్ మీ లైఫ్లోకి అనేది వస్తారు. సో వాళ్ళ అవసరం మీకుంది, మీ అవసరం వాళ్ళకుంది. ఫీలింగ్స్ ఒకరికొకరికి ఇద్దరు ఈ రిలేషన్లో ముందు పాస్ట్లో కలిసే ఉన్నారు కాబట్టి ఆ ఫీలింగ్స్ అనేవి ఇద్దరికీ ఉంటాయి. కాకపోతే మీరు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు, వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు, అదే తేడా. ఎందుకంటే వాళ్ళ ఇగో, యాటిట్యూడ్, వాళ్ళ కంట్రోలిజం వల్ల వాళ్ళు అలా కంట్రోల్లో పెడుతున్నారు వాళ్ళ ఫీలింగ్స్ని. సో మీరు కూడా అలాగే ట్రై చేయండి, సెల్ఫ్ లవ్ చేసుకోండి. డెఫినెట్లీ ఈ పర్సన్ ఏంటంటే మీరు స్ట్రాంగ్ అవ్వండి, నాకేం తక్కువ అని క్వీన్ లెవెల్లో ఉండండి. మీ పర్సన్ ఏంటంటే కింగ్ లెవెల్లో ఉంటారు, నాకేం తక్కువ అని. అంటే వాళ్ళు మీ గురించి ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, ఎదురు చూస్తున్నారు, అంటే మళ్ళీ కలవాలనుకుంటున్నారు, ఒక లోన్లీనెస్ ఇవన్నీ వాళ్ళకు ఉంటాయి. కానీ ఇవేమీ పైకి చూపించట్లేదు, అంత స్ట్రాంగ్గా ఉంటున్నారు. సో మీకు కూడా లోపల లోన్లీనెస్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ మీరు కూడా ఏంటంటే ఒక క్వీన్ లాగా, కింగ్ లాగా మీరు కూడా ఉండాలన్నమాట. అంటే మీ పర్సన్ ఎలాగైతే స్ట్రాంగ్గా ఉంటున్నారో అలాగే మీరు కూడా స్ట్రాంగ్గా ఉండాలి. సో అదర్వైజ్ మళ్ళీ మీ రిలేషన్లో న్యూ బిగినింగ్ వస్తుంది, ఆఫర్ ఇస్తారు, రీయూనియన్ చేస్తారు మీతో. మళ్ళీ వాళ్ళతో లైఫ్ టైం కమిట్మెంట్ అడగడానికి వాళ్ళు కరెక్ట్గా మీతో మళ్ళీ మిమ్మల్ని బాధ పెట్టి వెళ్లకుండా ఉండేలాగా వాళ్ళు వచ్చినప్పుడు మిమ్మల్ని కన్విన్స్ చేసుకోండి. ఎందుకంటే వాళ్ళకి ఇమ్మెచ్యూర్ పరిస్థితులు వచ్చినప్పుడు భయపడి కొన్ని రోజులు ఆగే వ్యక్తి కాబట్టి వాళ్ళని అలా ఆగొద్దు, అలా గ్యాప్ ఇవ్వద్దు, అలా నాకు దూరం అయిపోవద్దు, సో నేను ఉండలేను అనేది మీరు ఎప్పుడు కూడా నాతో ఇలాగే టచ్లో ఉండాలి, అలా వదిలేసి వెళ్ళకూడదు అని ఈ విధంగా మీరు వాళ్ళని కన్విన్స్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇలాగే వచ్చి వెళ్ళిపోవడం, పరిస్థితులు బాగాలేనప్పుడు మిమ్మల్ని కంప్లీట్గా వదిలేసి వెళ్ళిపోవడం, పరిస్థితులు ఏదో బాగాలేదని చెప్పి ఇప్పుడు మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, అలాంటి చేయొద్దని చెప్పి ముందుగానే వాళ్ళు వచ్చినప్పుడు కాస్త మంచిగా వాళ్ళని కన్విన్స్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఈ పర్సన్ అయితే మళ్ళీ డెఫినెట్లీ వస్తారు. ఇప్పుడు కాస్త వాళ్ళ మైండ్లో ఏవేవో ఉన్నాయి, సో అవన్నీ కూడా ఫ్యూచర్లో పోతాయి. కాకపోతే కొంచెం టైం పడుతుంది. టైం తీసుకున్నాక డెఫినెట్లీ ఈ పర్సన్ మళ్ళీ రీఎంట్రీ ఇస్తారు. ఎందుకంటే ఇప్పుడు మీరు అనుకున్న మాటలు ఇంకా వాళ్ళ మైండ్లో నుంచి గొడవలు కావచ్చు, ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ కావచ్చు, ఇవన్నీ ఇంకా అలాగే ఉండిపోయాయి కదా. సో ఇవి తగ్గాలి. అందరూ ఈజీగా వెంటనే మారరు. కొంతమంది నెలకు మారుతారు, కొంతమంది 2 మంత్స్కి మారుతారు, కొంతమంది 5 మంత్స్కి మారుతారు, చెప్పలేము కదా వాళ్ళ ఎనర్జీస్ని బట్టి. ఈలోపు మీకు అవకాశం ఉంటే వాళ్ళని కన్విన్స్ చేసే అవకాశం కూడా ఉంది, ఓకేనా? చేయొచ్చు. సో మీ ఫీలింగ్స్ చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క current feelings and next action, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో మీరైతే ఈ టవర్ మూమెంట్ వచ్చింది కాబట్టి ఇది ఎండ్ అయిపోవాలి అనుకుంటున్నారు. సో ఆల్రెడీ కొంతమంది కలిసి ఉన్న మనశ్శాంతి లేదండి, అంటే మాట్లాడుకుంటున్నారు కానీ మీ పర్సన్ మీతో సరిగా మాట్లాడట్లేదు, అసలు ఇష్టం లేకుండా మాట్లాడినట్టుగా మీకు అనిపిస్తుంది. కొంతమందికి అయితే నో కాంటాక్ట్లో ఉన్నారు, బ్లాక్లో పెట్టారు. కొంతమందికి అయితే మాట్లాడుతున్నారు కానీ మీకు అంత సంతోషం లేదు, ఎందుకంటే ఈ పర్సన్ సరిగా మాట్లాడట్లేదు, ఫేక్గా ఉన్నట్టుగా మీకు అనిపిస్తుంది, అండ్ వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదేమో అనిపిస్తుంది, మాటలు తగ్గించేశారు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య ఉన్న సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ అలా బిహేవ్ చేస్తున్నారు.
సో అయినా కూడా ఈ రిలేషన్లో మీరు లైఫ్ టైం చూస్తున్నారండి. ఈ పర్సన్తో లైఫ్ టైం ఉండాలి, ఈ పర్సన్తో సంతోషంగా ఉండాలి అనుకుంటున్నారు. కానీ ఈ పర్సన్ మీకు చాలా హర్ట్ ఇచ్చారు. అంటే ఈ పర్సన్తో ఇంకా వెయిట్ చేస్తున్నారు అనమాట. మీరు ఈ పర్సన్ని బాగా ప్రేమించారు, చాలా స్ట్రాంగ్గా ఈ పర్సన్కి మీరు ఎడిక్ట్ అయిపోయారండి. ఈ పర్సన్ కూడా మీకు ఏవేవో కలలు, ఏవేవో ఆశలు చూపించారు. చివరికి ఈ పర్సన్ కొన్ని నెరవేర్చకుండా అలా మిమ్మల్ని వదిలేశారనమాట. అంటే ఈ పర్సన్ మీతో అలా ఉందాం ఇలా ఉందాం అని రిలేషన్లోకి వచ్చినప్పుడు బాగానే ఉన్నారు, అలా ఉందాం ఇలా ఉందాం అని చెప్పారు. మీకు మిమ్మల్ని బాగా అట్రాక్ట్ చేశారు, మిమ్మల్ని బాగా మీరు కూడా ఈ పర్సన్తో చాలా కలలు కన్నారు. అండ్ ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉంటారేమో, ఈ పర్సన్ నాతో హ్యాపీగా ఉంటారేమో, లైఫ్ లాంగ్ ఇలాగే బాగా చూసుకుంటారేమో అనుకున్నారు. కానీ ఈ పర్సన్ ఏంటంటే అవన్నీ ఒక కలలాగా చూపించేసి మళ్ళీ మాయమైపోయారు. అదే మీరు ఏంటంటే ఈ పర్సన్ మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఈ పర్సన్ లేరు. ఈ పర్సన్ ఇమ్మెచ్యూర్, వాళ్ళకి ఇష్టమైనప్పుడు రావడం, ఏదైనా గొడవలు జరిగినప్పుడు దూరం అవ్వడం. ఈ పర్సన్లో మీరు ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరేంటంటే ఈ పర్సన్తో ఒక లైఫ్ని మీరు కోరుకున్నారు, ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలనుకున్నారు. అన్మ్యారీడ్ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం ఎదురు చూసే వాళ్ళైతే మ్యారేజ్ చేసుకుని హ్యాపీగా ఉండాలని, అన్మ్యారీడ్ వాళ్ళైనా అదే మ్యారేజ్ చేసుకోవాలని కమిట్మెంట్ కోసం, ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా లైఫ్ లాంగ్ ఉండాలని ఏదో ఒక రకంగా, అండ్ మ్యారీడ్ వాళ్ళైనా సరే మీ వైఫ్ అండ్ హస్బెండ్ మీ దగ్గర లైఫ్ లాంగ్ ఉండాలని కోరుకుంటున్నారు ఇప్పటికి కూడా. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని భయంకరంగా చాలా విధంగా హర్ట్ చేశారనమాట. ఇక్కడ మీరు చాలా వాళ్ళకి ఎమోషనల్గా, ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా మీరు ఇచ్చారు. వాళ్ళు మీకు కొంతమంది వాళ్ళు సపోర్ట్ చేస్తే, కొంతమంది మీరే వాళ్ళకి ఎక్కువగా మీరే సపోర్ట్ చేసినట్టుగా అనిపిస్తుంది. ఎక్కడో కానీ వాళ్ళు చేసినట్టుంది, కానీ మ్యాక్సిమంలో మీరే ఎక్కువ వాళ్ళకి సపోర్ట్ చేసినట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ వీళ్ళు మీరు వాళ్ళకి అన్ని విధాలుగా ఉపయోగపడ్డారండి. అన్ని విధాలుగా వాళ్ళకి మీరు హెల్ప్ అయ్యారు. ఫిజికల్గా కానీ ఎమోషనల్గా కానీ వాళ్ళని బాగానే చూసుకున్నారు. మీ సైడ్ ఏం మిస్టేక్ లేదు, మీరే హర్ట్ అయ్యారు. అండ్ మీరు అనుకున్న మాటల వల్ల, కొన్ని విధానాల వల్ల, కొన్ని లేకపోతే హై టెంపర్ అవి మీరు మీ పర్సన్ హర్ట్ చేయడం కూడా జరిగి ఉండొచ్చు. కొంతమంది మీ మాటల వల్ల కూడా హర్ట్ అయ్యి ఉండొచ్చు. బట్ ఏమైనా ఇక్కడ బాధ, అయోమయం, చాలా దుఃఖం, డిప్రెషన్ మొత్తం మీ దాంట్లోనే కనిపిస్తుంది. టోటల్లీ డిప్రెషన్ కనిపిస్తుంది, బాధ కనిపిస్తుంది, వెయిటింగ్ కనిపిస్తుంది. ఈ రిలేషన్ని వదిలి ఈ రిలేషన్ పోయిద్దేమోనని భయం కనిపిస్తుంది. ఈ రిలేషన్కి ఎడిక్ట్ అయిపోయారు, అలవాటు అయిపోయారు మీరు. మీకు బాగా అలవాటు అయిపోయింది రిలేషన్, వదులుకోలేకపోతున్నారు ఈ రిలేషన్ని. మీరు బాగా ఎమోషనల్గా ఏడుస్తున్నారు అండ్ బాధపడుతున్నారు, ఎదురు చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. సో ఇంకా ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలనే ఉంది, బట్ మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు, బట్ మీ వల్ల అవ్వట్లేదు అది. బట్ ట్రై చేస్తున్నారు. సో బాధ, పెయిన్ అయితే అనుభవిస్తున్నారండి, బట్ అది ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు, సీక్రెట్గా మీ మనసులోనే పెట్టుకున్నారు.
బట్ మీకు కూడా ఈ రిలేషన్ ఇంకా కంటిన్యూ చేయాలనే ఉంది. బట్ మోర్ ఓవర్ ఎన్ని బాధలు పడ్డా ఈ రిలేషన్ ఇంకా కంటిన్యూ చేయాలి అండ్ రీయూనియన్ కోసమే చూస్తున్నారు. బట్ చూద్దాం, ఈ పర్సన్ మీకు మీరు అనుకున్నంత హోప్ ఈ పర్సన్ మీకు ఇవ్వట్లేదు. బట్ స్టిల్ అయినా ఈ పర్సన్ని మీరు వదలాలనుకోవట్లేదు. మీరు చూయించే ప్రేమ ఈ పర్సన్ మీ మీద చాలా తక్కువ చూపిస్తున్నారు. అంటే మీరు చూయించే దానికంటే ఈ పర్సన్ మీకు చాలా తక్కువ చూపిస్తున్నారు. మీరు చాలా క్వీన్ లెవెల్లో చూపిస్తున్నారు మీరు, కానీ మీ పర్సన్ కింగ్ లెవెల్లో చూపించట్లేదు. అంటే మీరు బాగా హై లెవెల్లో వాళ్ళకి ప్రేమనిస్తే వాళ్ళకి మీకు లోగా ఇస్తున్నారు. వాళ్ళ సెల్ఫిష్ లాగా వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకుంటున్నారు, వాళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వెళ్ళిపోతున్నారు, ఆ విధంగా చేస్తున్నారు. కానీ మీరు మాత్రం ఇక్కడ హై లెవెల్లో ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. బట్ అందుకే మీ పర్సన్ కూడా మిమ్మల్ని వదులుకోవాలని అనుకోవట్లేదు. ఎందుకంటే కానీ ఎక్కడో కానీ మీరు ఏంటంటే బాగా ఎంప్రెస్ లాగా వాళ్ళకి కనిపిస్తున్నారు కాబట్టి మిమ్మల్ని వదులుకోవాలని ఆలోచన లేదు. సో మీరు బాగా కనెక్ట్ అయిపోయారు వాళ్ళకి సోల్ లెవెల్లో. మీ పర్సన్ కూడా, మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని వదులుకోవాలని లేదు, కంటిన్యూ చేయాలని ఉంది. మీకు కూడా ఏంటంటే మీ పర్సన్కి మీరు బాగా ఎడిక్ట్ అయిపోయారు. సో మీ పర్సన్ కూడా మీకు కొంత కనెక్ట్ అయిపోయారు, అందుకే వాళ్ళు వదులుకోలేక వస్తారు అండ్ మీరు కూడా వదులుకోలేక మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారు. సో చూద్దామండి రీయూనియన్ డబుల్ కన్ఫర్మేషన్. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో సూపర్ కార్డులు అండి, రీయూనియన్ పక్కా ఉంటుంది, ఓకేనా? సో ఎవరైతే చూస్తున్నారో మీ అందరికీ గుడ్ న్యూస్, రీయూనియన్ అనేది డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే ఒకటి కూడా నెగిటివ్ కార్డ్ రాలేదు. యాక్షను, మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేది, రొమాంటిక్ అంతా కూడా సూపర్గా బ్యాలెన్సింగ్, ఎటు చూసుకున్నా కానీ అన్ని పాజిటివ్ కార్డ్సే. సో మళ్ళీ ప్రపోజింగ్, మళ్ళీ మీ పర్సన్ మధ్య I love you, I love you, miss you అని చెప్పుకునే మాటలు కూడా ఫ్యూచర్లో జరుగుతాయి. సో ఇన్ని రోజుల నుంచి దూరంగా ఉన్నారు కాబట్టి లవ్ you, miss you అని కూడా చెప్పుకుంటారు. అండ్ రీయూనియన్ ఉంది, రొమాన్స్ ఉంది, మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వచ్చేస్తారు, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 222 అని పెట్టండి. అండ్ ఇది జూలై ఆగస్ట్ లోపు, జూలై ఎండింగ్ కానీ ఆగస్ట్ ఎండింగ్ లోపు కానీ చాలామందికి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి, ఓకేనా? జూలై ఎండింగ్ ఆగస్ట్ ఎండింగ్ లోపు. సో ఫాస్ట్గా మేనిఫెస్ట్ చేసుకోండి, మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్లు ఉన్నాయి. సో రీయూనియన్ ఛాన్స్ ఉంది. సో పాజిటివ్ మైండ్తో ఉండండి, ఓకేనా? కామెంట్ బాక్స్లో 222 అని పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి. మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, 333, 444, 555 ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా అది గుడ్ లక్కే అండ్ గుడ్ సైనే. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు పర్సన్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.